హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు కథ నీ ప్రేమ కోరి ఎపిసోడ్ నెంబర్ ఒకటి. ఫ్రెండ్స్, ఈ న్యూ స్టోరీ మీకు తప్పకుండా నచ్చుతుంది. సో ఎవరు కూడా స్టోరీ ఎక్కడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం.
అమ్మా, నా డ్రెస్ చున్నీ ఎక్కడుంది అంటూ అరుస్తుంది ప్రేమ. అక్కడే ఉంటుంది చూడు అంటారు వంటింట్లో వంట చేస్తూ దేవకి గారు. లేదమ్మా, మొత్తం వెతికాను, ఒకసారి రావా, లేట్ అవుతుంది అంటుంది ప్రేమ. అబ్బా, ఏం పిల్లవే బాబు, ఒక పని కూడా నీకు నువ్వు చేసుకోలేవు అంటూ ప్రేమ రూంలోకి వస్తుంది దేవకి. ప్లీజ్ అమ్మా, వెతికివ్వు, సాయంత్రం కాలేజ్ నుండి వచ్చాక తీరిగ్గా తిడుదువు గాని అంటుంది ప్రేమ. ఇదిగో నీ చున్నీ ఇక్కడే ఉంది కదే అంటారు దేవకి. ఆ వావ్, రూమ్ మొత్తం వెతికానమ్మా, నాకు కనిపించనే లేదు, నువ్వు రాగానే దొరికింది అంటుంది ప్రేమ. ఆహా, నేను మీ అమ్మనమ్మా, నాకు మస్కా కొట్టకు, నువ్వు అసలు వెతికితే కదా అది దొరకటానికి అంటుంది దేవకి. హే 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 అంటూ వెర్రి నవ్వు నవ్వుతుంది ప్రేమ. ఇలా ఉంటే రేపు పెళ్ళయ్యాక నన్ను అంటారు మీ అమ్మ పని నేర్పించలేదు అని అని దేవకి గారు అంటుంటే, అబ్బా నేర్చుకుంటుంది దేవకి, అది ఇంకా చిన్నపిల్ల, చున్నీ కోసం కూడా దాన్ని తిడతావా అంటూ కూతుర్ని దగ్గరికి తీసుకుంటారు శ్రీధర్ గారు. లవ్ you నాన్న, కరెక్ట్ టైంకి వచ్చేస్తావు అంటూ తండ్రి మెడ చుట్టూ చేతులు వేసి బుగ్గ మీద ముద్దు పెడుతుంది. మీ గారాబం వల్లే అది అలా తయారైందండి, రేపు మిమ్మల్నెవరూ ఏమీ అనరు, నన్నంటారు, అది అత్తారింట్లో కూడా ఇలాగే ఉంటే అంటూ వంటింట్లోకి వెళ్తారు కుక్కర్ కట్టేయటానికి. నువ్వేం పట్టించుకోకు బంగారం, అమ్మ అలాగే అరుస్తుంది, నిన్ను నన్ను కంట్రోల్లో పెట్టేయాలి అనుకుంటుంది అంటూ కూతురు జుట్టు సవరిస్తారు. నాన్న, అమ్మ వినేసింది అని ప్రేమ అనటంతో దేవకి గారి వైపు తిరుగుతారు ఇద్దరు. ఏమన్నారు? నేను మిమ్మల్ని కంట్రోల్లో పెడుతున్నానా అంటుంది దేవకి సీరియస్గా. అబ్బా అమ్మ, లేట్ అవుతుంది, చెప్పాను కదా సాయంత్రం తిడుతూ అని, ఇప్పుడు వెళ్ళనివ్వు అంటూ కాలేజ్కి బయలుదేరుతుంది ప్రేమ. ఆగు ప్రేమ, ఇదిగో లంచ్ బాక్స్ తీసుకెళ్ళు అంటూ కూతురు వెనకే పరుగు పెడుతుంది దేవకి. బాక్స్ ఇచ్చేసి ఇంట్లోకి వచ్చి మళ్ళీ తన పని చేసుకోవటానికి వంటింట్లోకి వెళ్తుంది దేవకి శ్రీధర్ గారిపై అలిగి. శ్రీధర్ గారు నవ్వుతూ దేవకి వెనకే వంటింట్లోకి వెళ్ళి వెనక నుండి కౌగిలించుకొని, ఏంటోయ్ ఇదంతా కోపమే అంటారు. మీరు మీ కూతురు ఒకటే, నేనంటే అసలు మీకు లెక్కే లేదు అంటారు శ్రీధర్ గారిని వదిలించుకుంటూ. శ్రీధర్ గారు మళ్ళీ పట్టుకుని దేవకి బుగ్గపై ముద్దు పెడుతూ I love you Devaki అంటారు. చాలండి, పెళ్ళిడికొచ్చిన కూతుర్ను పెట్టుకొని మీరు మీ మాటలు అంటారు సిగ్గుపడుతూ. శ్రీధర్ గారు నవ్వుతూ ఒక కాఫీ ఇవ్వు దేవకి, ఆఫీస్లో మీటింగ్ ఉంది వెళ్ళాలి అంటూ బయటికి వెళ్తారు. దేవకి గారు నవ్వుకుంటూ కూతుర్నేమైనా అంటే నా నోరు మూయించడం తెలుసు ఈయనకి అనుకుంటూ కాఫీ తీసుకెళ్తారు.
ఆ తర్వాత కట్ చేస్తే కాలేజ్లో ప్రేమ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ అవటంతో సీనియర్స్ ర్యాగింగ్ చేస్తారేమో అని ఫాస్ట్గా క్లాస్కి వెళ్తుంది. కరెక్ట్గా క్లాస్లోకి వెళ్లే ముందు హే ప్రేమ అని ఒక సీనియర్ పిలుస్తాడు. ప్రేమ అతని దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అంటుంది. నిన్న ఇచ్చిన అసైన్మెంట్ రాసావా అంటాడు అతను. లేదు సార్ అంటుంది ప్రేమ. నిన్ననే చెప్పాను కదా రాయాలి అని, సీనియర్స్ అంటే భయం లేదా అంటాడు అతను. ఒక్కసారి రాస్తే ఎప్పుడు రాయమంటారని మా ఇంట్లో వాళ్ళు రాయొద్దు అన్నారు సార్, అందుకే రాయలేదు, రాయను కూడా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఎంత పొగర్రా దానికి అంటాడు అతను వాళ్ళ ఫ్రెండ్స్తో. లేదురా, అమ్మాయిలు అలాగే ఉండాలి అంటాడు అందులో ఒకడు. ఏమైందిరా అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నావు అంటాడు అతను. మంచి అమ్మాయిరా, she something special అంటాడు రెండోవాడు. ఊరుకోరా, కొంపదీసి ఆ ప్రేమకి పడిపోయావా ఏంటి అంటాడు అతను. ఏమోరా, చూడగానే నచ్చింది అంటాడు రెండోవాడు. సరే సరే క్లాస్కి పోదాం పదా, లేట్ అవుతుంది అని అందరూ క్లాస్కి వెళ్ళిపోతారు. ప్రేమ, సీనియర్స్ ఇచ్చిన అసైన్మెంట్ రాసావా అంటుంది ప్రియ. లేదే రాయలేదు, రాయను అనే చెప్పేశా అంటుంది ప్రేమ. వామ్మో, రాయను అని అన్నావా, ఇంత ధైర్యం ఏంటే నీకు అంటుంది ప్రియ. అది అంతేలే, నువ్వు ముందు క్లాస్ విను అంటుంది ప్రేమ. కాలేజ్ అయిపోయాక ఇంటికి వెళ్ళగానే అమ్మ ఆకలవుతుంది, ఏమైనా పెట్టు అంటుంది ప్రేమ. అయ్యో, ఫోన్ చేసి చెప్తే ఎదురుగా తీసుకొని వచ్చేదాన్ని కదే అంటారు దేవకి గారు నవ్వుతూ. అమ్మా, సెటైర్లు ఎక్కువయ్యాయి నీకు ఈ మధ్య అంటూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తుంది. దేవకి గారు ప్రేమకి స్నాక్స్ పెడుతూ ఎలా ఉందే కాలేజ్ అని అడుగుతారు. బాగానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు అంటుంది ప్రేమ. హాయ్ అత్త. హాయ్ ప్రేమ అంటూ వస్తాడు ఆకాష్. హాయ్ బావా అంటుంది ప్రేమ. రా ఆకాష్ కూర్చో అని చెప్పి ఆకాష్కి కూడా స్నాక్స్ తెచ్చి ఇస్తుంది దేవకి. ప్రేమ, ఎలా ఉంది కాలేజ్, ఎవరైనా ప్రపోజ్ చేశారా అంటాడు. కాలేజ్కి ఏంటిలే, బాగానే ఉంది, ఇప్పటి వరకైతే ఎవరూ ప్రపోజ్ చేయలేదు అంటుంది ప్రేమ నవ్వుతూ. అయినా అక్కడుంది మా అన్న అక్షయ్, వాడి మరదలకి ప్రపోజ్ చేస్తారా ఎవరైనా? ప్రపోజ్ పక్కన పెట్టు, ర్యాగింగ్ కూడా చేయరు అంటాడు ఆకాష్. అంత లేదు బావా, నన్ను అందరికంటే ముందు ర్యాగింగ్ చేసింది మీ అన్ననే అంటుంది ప్రేమ. మీ గొడవలకి ఇల్లు సరిపోవట్లే అని కాలేజీలో కూడా స్టార్ట్ చేశారా అంటూ తల కొట్టుకుంటాడు ఆకాష్. నేనేం అనలేదు బావా, మీ అన్ననే పిలిచి మరీ ర్యాగింగ్ చేశాడు, ఇంకా నా పేరు కూడా తెలియనట్టు బిల్డప్ ఇచ్చారు సార్ గారు. అంటే మీరిద్దరూ బావ మరదలని ఎవరికీ తెలీదా అని అడుగుతాడు ఆకాష్. లేదు, మీ అన్నయ్య అలా చెప్పొద్దన్నాడు, నాకు కూడా అదే మంచిదనిపించింది, అందుకే సరే అన్నాను అంటుంది ప్రేమ.
ఇంకా ఏమైనా ఉన్నాయా అంటాడు ఆకాష్. నిన్న సీనియర్ అసైన్మెంట్ రాయమన్నాడని చెప్పాను కదా, అది మీ అన్ననే అని చెప్తే నువ్వు కూడా రాయు అంటావని సీనియర్ అని చెప్పాను అంటుంది ప్రేమ. అంటే అసైన్మెంట్ ఇచ్చింది అన్నయ్యనా అంటాడు ఆకాష్. హే హే అవును అని నవ్వుతుంది ప్రేమ. వామ్మో, ఈరోజు అడగలేదా మరి అసైన్మెంట్ అంటాడు ఆకాష్. నువ్వు రాయొద్దన్నావని చెప్పాను అంటుంది ప్రేమ. దేవుడా, నన్ను బుక్ చేసావు కదే రాక్షసి అంటాడు ఆకాష్. ఇంటికి వెళ్ళు నీకుంటది అంటుంది ప్రేమ గట్టిగా నవ్వుతూ. ఇంకోసారి నన్నేమైనా అడుగుతావు కదా, అప్పుడు చెప్తానే నీ పని అంటాడు ఆకాష్. సరే పద ఇంటికి వెళ్దామంటూ ఆకాష్తో వెళ్తుంది ప్రేమ. ఆ తర్వాత కట్ చేస్తే శ్రీధర్ దేవకి ఏకైక కూతురు ప్రేమ, మన హీరోయిన్. నైపుణ్యం ఉన్న శిల్పి ఎంతో జాగ్రత్తగా చెక్కిన పాలరాతి శిల్పంలా ఉంటుంది. పెద్ద కళ్ళు, కోటేరు లాంటి ముక్కు, పాలబుగ్గల చెక్కిళ్ళు. శ్రీధర్ చెల్లి శ్రీలత, తన భర్త శ్రీకాంత్. వారికి ఇద్దరు అబ్బాయిలు, అక్షయ్ ప్రేమకి హీరో, ఇంకా ఆకాష్. మనసుల్లో సంతోషం, కూర్చుని తిన్నా తరగని ఆస్తి, పెద్దగా టెన్షన్ లేని ప్రశాంతమైన లైఫ్. ఇద్దరికి అమ్మ అంటే ప్రాణం, నాన్నంటే గౌరవం. అక్షయ్, ఆకాష్ శ్రీకాంత్ గారికి ఎంత గౌరవం ఇస్తారో మేనమామైన శ్రీధర్ గారికి కూడా అంతే గౌరవం ఇస్తారు. అలాగే అందరికీ ప్రేమ అంటే ప్రేమ ఎక్కువే. అక్షయ్కి ప్రేమకి అస్సలు పడదు. అలా అని వాళ్ళ జోలికి ఎవరైనా వస్తే ఇంకొకరు ఊరుకోరు అని గొడవలకే టైం సరిపోతుంది ఇద్దరికి. ఒకరు ఎడ్డమంటే ఇంకొకరు తెడ్డమంటారు. కానీ ఆకాష్ మాత్రం ప్రేమ తానా అంటే ఆకాష్ తందానా అంటాడు. ఆరున్నర అడుగుల ఎత్తు, ఒత్తైన నల్లని గడ్డివాము లాంటి జుట్టు, నవ్వితే ఒక బుగ్గపై పడే సొట్ట, చదువులో ఎప్పుడూ ముందే. ఎంత మంచివాడో అంత మొండివాడు. అనుకున్నది ఎలాగైనా సాధించే తెగింపు, ధైర్యం, పట్టుదల అన్నీ ఉన్న అందగాడు అక్షయ్. కోపం కూడా ఎక్కువేనండోయ్. సాధారణంగా రాదు, వస్తే ఎవరికో మూడిందన్నమాటే. తన అన్నకి ఏమాత్రం తీసిపోని తమ్ముడు ఆకాష్. కానీ తన పేరులాగా నిర్మలంగా ఉంటాడు, ఎప్పుడూ కూల్గా ఉంటాడు. అమ్మాయిల కలల రాకుమారుడు ఆకాష్. ఆకాష్తో కలిసి శ్రీలత దగ్గరికి వెళ్తుంది ప్రేమ. ప్రేమ రావటం చూసి, ఏంటే ప్రేమ, కాలేజ్కి వెళ్ళిన రెండు రోజులకే మొహం వాడిపోయింది, కాలేజ్లో ఏమైనా ఇబ్బందా అంటుంది శ్రీలత. జోకు లాపమ్మా, దీనివల్ల మా కాలేజ్కి ఏమైనా వస్తుంది కానీ దానికేం ఇబ్బంది అంటాడు అక్షయ్ అక్కడే ఉండటంతో. ఓయ్, నా వల్ల కాలేజ్కి ఏమి ఇబ్బంది, ఉంటే గింటే నీకు ఇబ్బంది కానీ అంటుంది ప్రేమ అక్షయ్ వైపు చూసి కోపంగా. వాడికేం ఇబ్బంది అని అడుగుతుంది శ్రీలత. అయ్యో పిచ్చి అత్త, అసలు ఇబ్బందే నీ కొడుక్కి, నీకు కోడలని సెట్ చేయటం కష్టమవుతుంది కదా నేను అక్కడే ఉంటే అంటుంది ప్రేమ అక్షయ్ని చూస్తూ.
రాగానే మా అన్నయ్య మీద చాడీలు మొదలు పెట్టావా అంటాడు ఆకాష్. చాడీలు కాదు బావా, అసైన్మెంట్లు కూడా జూనియర్స్తోనే రాపిస్తున్నాడు అంటే నీకు అర్థం అవ్వట్లేదా సార్ వెలుగబెట్టే పనులేంటో అంటుంది ప్రేమ. ఏరా అది చెప్పేది నిజమేనా అంటుంది శ్రీలత. అబ్బా అమ్మ, అదేం చెప్పినా నమ్మేస్తావా? నేనంటే అసలు నమ్మకం లేదా నీకు అంటాడు అక్షయ్ మూతి బిగించి ప్రేమ వైపు ఉరిమి చూసి. ఏంటి అలా చూస్తున్నావు? నీ చూపులకిక్కడ ఎవరూ భయపడరు అంటుంది ప్రేమ అక్షయ్తో. అత్తా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అంటుంది శ్రీలతతో. నీ పని ఇప్పుడు కాదు, రేపు కాలేజ్లో చెప్తానే అని కళ్ళతోనే సైగ చేస్తాడు అక్షయ్. చూద్దాంలే అని సైగ చేస్తుంది ప్రేమ కూడా. ప్రేమ, మీ యుద్ధం అయిపోతే ఇవి తినండి అందరూ అంటూ రవ్వ లడ్డూలు తెస్తుంది శ్రీలత. అత్తా, రవ్వ లడ్డు చేసి పోటీ పెడితే ఈ స్టేట్లో నీకే ఫస్ట్ ప్రైజ్ అత్తా, ఎన్ని లడ్డూలైనా తినేయొచ్చు అంటూ ఇష్టంగా లడ్డు తింటుంది ప్రేమ. శ్రీలత ఆకాష్ నవ్వుతారు ప్రేమ తినటం చూసి. అంతేలే, మనకు తినటం తప్ప ఇంకేం వచ్చు అంటాడు అక్షయ్. బావా, మీ అన్నయ్యకి ఒక లడ్డు ఇవ్వు, నాకు దిష్టి పెడుతున్నాడు అంటుంది ప్రేమ ఇంకో లడ్డు నోట్లో పెట్టుకుంటూ ఆకాష్తో. నువ్వు మింగే అన్ని మింగు, ఏమైనా మిగిలితే అప్పుడు మేం తింటాం అంటాడు అక్షయ్. ఇన్ని మాటలన్నాక ఇంకా ఒక లడ్డు కూడా తినను అంటుంది ప్రేమ వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుంటూ. రే అక్షయ్, ఎందుకురా దాన్ని ఏదో ఒకటి అంటావు? పాపం దానికి ఎంతో ఇష్టమైన లడ్డూలు కూడా తినకుండా ఎలా వెళ్ళిపోయిందో చూడు అంటుంది శ్రీలత అక్షయ్తో కొంచెం కోపంగా. అంత లేదమ్మా, దాని ప్లేట్లో లడ్డూలు అయిపోయాయి అంటాడు అక్షయ్ ప్లేట్ చూపిస్తూ. వదిలే అన్నయ్య, ఎప్పుడు దానితో ఎందుకు గొడవ అంటాడు ఆకాష్. అది అలా చెప్పు, నాతో పెట్టుకోవద్దని అంటుంది ప్రేమ. ఛీ, దాంతో నాకేంటి అంటాడు అక్షయ్. చిచ్చి, నీతో నాకు మాటలేంటి, బయట ఎవరికైనా తెలిస్తే నా పరువు పోతుంది అంటుంది ప్రేమ. బాబోయ్, ఇంకాపుతారా అంటాడు ఆకాష్. సరే అని కాసేపు శ్రీలత గారితో మాట్లాడి అత్త నేను వెళ్తాను అంటుంది శ్రీలత. సరే, కాలేజ్లో జాగ్రత్తగా ఉండు, ఎవరితో ఏ గొడవలు పెట్టుకోకు అంటుంది శ్రీలత రవ్వ లడ్డూలున్న డబ్బా ఇస్తూ. సరే అత్త అంటూ శ్రీలత గారిని కౌగిలించుకొని లడ్డూల డబ్బా తీసుకుని ఆకాష్తో కలిసి బయలుదేరుతుంది ప్రేమ. ఓయ్ రాకాసి, దారిలో అన్ని లడ్డూలు తినేకు, అవి మా మామయ్య కోసం అంటాడు అక్షయ్ ప్రేమ తలపైన ఒక్కటి వేస్తూ. అది ఇంత గట్టిగా కొట్టి చెప్పాలా అంటుంది ప్రేమ బుంగ మూత పెట్టి. ఇలా అయితే నీకు గుర్తుంటుందని అంటాడు అక్షయ్. అని మూతి మూడు వంకర్లు తిప్పి వెళ్ళిపోతుంది. ప్రేమ, నీకు మా అన్నయ్య అంటే ఎందుకే అస్సలు పడదు అంటాడు ఆకాష్ బైక్ డ్రైవ్ చేస్తూ.
ఎప్పుడు చూడు నన్ను తిట్టటం, కొట్టటం, ఏడిపించటం తప్ప ఎప్పుడైనా నాతో మామూలుగా మాట్లాడా మీ అన్నయ్య అని ఒత్తి పలుకుతుంది. ఆకాష్ నవ్వుతూ, వాడు మాట్లాడలేదు సరే, మరి నువ్వెప్పుడైనా మాట్లాడావా అని అడుగుతాడు ఆకాష్. నాకేం అవసరం అంటూ బైక్ దిగుతుంది ప్రేమ ఇల్లు రావటంతో. ప్రేమ లోపలికి వెళ్లే వరకు అక్కడే ఉండి ఇంటికి వెళ్ళిపోతాడు ఆకాష్. అమ్మా, అత్త లడ్డూలు ఇచ్చింది అంటూ దేవకికి లడ్డూల డబ్బా ఇచ్చి తన రూమ్కి వెళ్తుంది. అక్షయ్ కొట్టిన దగ్గర చెయ్యి వేసి తడిమి, ఇంత గట్టిగా కొడతావా, చెప్తా నీ పని అనుకుంటుంది. బయటికొచ్చి టీవీ ముందు సెటిల్ అయిపోతుంది. కాసేపటికి శ్రీధర్ గారు, శ్రీకాంత్ గారు వస్తారు. మావయ్య అంటూ అతని పక్కన కూర్చొని, అసలు కనిపించట్లే మీరు ఈ మధ్య అంటుంది. అదేం లేదు బంగారం, ఆఫీస్లో పని ఎక్కువ ఉంటుంది, అందుకే రాలేదు అంటాడు శ్రీకాంత్. నేను ఇందాకే అత్త దగ్గర నుండి వచ్చాను అంటుంది. ఓ, ఇంటికి వెళ్ళొచ్చావా అంటారు శ్రీకాంత్. ఇంకా చెప్పు నీ కంప్లైంట్స్ అంటుంది దేవకి వాళ్ళకి కాఫీ ఇస్తూ. శ్రీకాంత్ గారు నవ్వుతూ, మళ్ళీ అక్షయ్ ఏమైనా అన్నాడా అంటారు. అవును మావయ్య, నాకు తినడమే వచ్చంట అని అక్కడ జరిగిందంతా చెప్తుంది. అవునా, నిన్ను కొట్టాడా? నేను ఇంటికి వెళ్ళాక వాడికి చెప్తానులే, నిన్నేమనద్దు అని అంటారు శ్రీకాంత్ గారు. అది అలాగే చెప్తుందిలే బావా, దాని మాటలు పట్టుకొని అక్షయ్ని ఏమనకు అంటాడు శ్రీధర్. శ్రీకాంత్ నవ్వుతూ, సరే బావా వెళ్ళొస్తా, తినేసి వెళ్ళండి అన్నయ్య అంటుంది దేవకి. మీ వదిన ఎదురు చూస్తుందమ్మా, మళ్ళీ వచ్చినప్పుడు తింటానులే అంటూ వెళ్ళిపోతాడు. శ్రీధర్ గారు కారు వరకు వెళ్ళి పంపించొస్తారు. అందరూ కలిసి తినేసి పడుకుంటారు. ఆ తర్వాత కట్ చేస్తే నెక్స్ట్ డే కాలేజ్కి వెళ్ళిన ప్రేమని ఒక సీనియర్ పిలుస్తాడు. ఏం పేరు అంటాడు వాడు. నీ పేరు నాకెలా తెలుస్తుంది అంటుంది పొగరుగా. అందం మాత్రమే ఉంది అనుకున్నాను, దానికి తగ్గ పొగరు కూడా ఉంది అంటాడు వాడు. ఎందుకు పిలిచారు అంటుంది ప్రేమ విసుగ్గా. అంత విసిగెందుకు పాపా? పాప ఏంటి పాప అని గొంతు పెంచి అడుగుతుంది ప్రేమ. కూల్ బేబీ, నీ పేరు తెలియదు కదా, అందుకే పేరు అడగగానే చెప్పాలి అంటూ నవ్వుతాడు వాడు. ప్రేమ అంటుంది. ఏంటి? నా పేరు ప్రేమ అంటుంది అంతే కోపంగా. చాలా బాగున్నావంటాడు వాడు. ఏమన్నావు అంటుంది. అదే నీ పేరు చాలా బాగుంది అంటున్నాను ప్రేమ అంటాడు వాడు. ఇంతకీ ఎందుకు పిలిచావో చెప్పు అంటుంది ప్రేమ. సీనియర్స్తో ఎలా మాట్లాడాలో తెలీదా అంటాడు. నువ్వు మంచిగా మాట్లాడితే నేను అలాగే మాట్లాడతా అంటుంది ప్రేమ. నాకు I love you చెప్పి ఒక ముద్దు పెట్టి క్లాస్కి వెళ్ళిపో అంటాడు వాడు. వాడి చెంపని తన చేత్తో ముద్దాడుతుంది ప్రేమ. చాలా ఇంకా కావాలా అంటుంది. నన్నే కొడతావా అంటాడు వాడు బైక్ పైన నుండి లేస్తూ. ఎహే ఆపు, ఆల్రెడీ కొట్టేశాను అంటుంది. వాడి చుట్టూ అందరూ వాళ్ళని చూడటంతో వాడి అహం దెబ్బతిని నిన్ను అని ప్రేమ చెయ్యి పట్టుకుంటాడు. ప్రేమ వాడి చెంప మళ్ళీ చెల్లుమనిపిస్తుంది. ఈ ఊహించని పరిమాణానికి వాడికి మొహం చెల్లక నీ పని చెప్తా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఇదంతా దూరం నుండి గమనించి ప్రేమ ఏం చేస్తుందో చూద్దాం, వాడేమైనా ఎక్కువ చేస్తే అప్పుడు వెళ్దామనుకుని కొంచెం దూరంలో నించుని చూస్తారు అక్షయ్, అక్షయ్ బెస్ట్ ఫ్రెండ్ దీపక్. రేయ్, నిన్న చూసి చాలా సాఫ్ట్ అనుకున్నాంరా, ఏమైనా ఎక్కువ మాట్లాడుంటే నిన్న మన నితిన్ గాడి గూబ కూడా గుయ్యమనేది. నిన్న వాడికి మిస్ అయ్యి ఈరోజు ఈ రాకేష్ గాడికి పడ్డాయి అంటాడు దీపక్. అక్షయ్ నవ్వుతూ ధైర్యం ఎక్కువే దీనికి అనుకుంటాడు మనసులో. తర్వాత ఎవరి క్లాస్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఓసే ప్రేమ, నిన్న అసైన్మెంట్ రాయను అని చెప్పి వచ్చావు, అదే పెద్ద విషయం అనుకుంటే ఈరోజు ఇంకొకటిని కొట్టి వచ్చావు అంటుంది ప్రియ కొంచెం భయంగా. ప్రేమ నవ్వుతూ ఏం కాదులేవే, నేను చూసుకుంటా, నువ్వు కంగారు పడకు అంటుంది. ప్రియ ప్రేమకి టెన్త్ క్లాస్ నుండి ఫ్రెండ్. కానీ అక్షయ్ గురించి ప్రేమ ఎప్పుడూ చెప్పకపోవటంతో తనకి అక్షయ్ ప్రేమ బావ అని తెలీదు. నేను కంగారు పట్టం కాదే, నువ్వు కాస్త జాగ్రత్త పడు అంటుంది ప్రియ. సరేలే, ఇప్పుడు నన్ను తిట్టడం ఆపవే అంటుంది ప్రేమ. రాకేష్తో గొడవపడి క్లాస్కి వెళ్తుంది ప్రేమ. ప్రియ మాటలు విని నవ్వి క్లాస్ వింటుంది. ఆ రోజు మధ్యాహ్నం లంచ్ బ్రేక్లో అక్షయ్ అతని బ్యాచ్తో కలిసి ప్రేమ వాళ్ళ క్లాస్కి వస్తాడు. వీళ్ళంతా జూనియర్స్ అవటంతో సహజంగానే కొంచెం నర్వస్గా ఉంటారు. కొంతమందిని సెలెక్ట్ చేసి ర్యాగింగ్ చేస్తూ ఉంటారు. నితిన్ ప్రేమని పిలుస్తాడు. ప్రియాకి అప్పటికే చెమటలు పడతాయి. మళ్ళీ ప్రేమ ఏం చేస్తుందో అని. ప్రేమ వెళ్ళి వాళ్ళ ముందు నించుంటుంది. ఏం పేరు అని అడుగుతాడు నితిన్. అప్పుడు ప్రేమ, మీ క్లాస్లో అందరూ క్వశ్చన్స్ ప్రిపేర్ అయ్యి వస్తారా అంటుంది. ఏంటి అంటాడు నితిన్. అందరూ పిలిచి ఒకేలాగా అడుగుతేను అంటుంది. నేమ్ అడగగానే చెప్పటం నేర్చుకో అంటాడు అక్షయ్. మీకు నా పేరు తెలీదా అంటుంది ప్రేమ. నువ్వేమైనా నా మేనమామ కూతురివా, నీ పేరు నాకు తెలియటానికి అంటాడు అక్షయ్. నా పేరు ప్రేమ అంటుంది అక్షయ్ వైపు కోపంగా చూస్తూ. కూల్ నేమ్ అంటాడు దీపక్. మీ పేరేంటి అంటుంది అక్షయ్ని చూసి ప్రేమ. సీనియర్స్ని పేరు అడగకూడదు, తెలుసుకోవాలి అంటాడు అక్షయ్. నువ్వేమైనా నా మేనత్త కొడుకువా తెలుసుకోవటానికి, నీ పేరుతో నాకేం పని అంటుంది ప్రేమ. అక్షయ్ మనసులో దొంగ మొహందానా అనుకుంటాడు. ప్రేమ మనసులో లేకపోతే నన్ను పిలిపిస్తావా అనుకుంటుంది. నితిన్ ప్రేమకి ధైర్యం ఎక్కువ, సీనియర్స్ అనే భయం కూడా లేదు అంటాడు. మీకు జూనియర్స్ అనే కన్సర్న్ ఉందా అని అడుగుతుంది. లంచ్ అయిందా ప్రేమ సిస్టర్ అని అడుగుతాడు దీపక్. లేదు సార్, అలా వెళ్ళగానే మీరు ఇలా ఊడిపడ్డారు బ్రదర్ అంటుంది ప్రేమ. ఓకే వెళ్ళి లంచ్ అయ్యు అంటాడు దీపక్. Thank you brother అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రేయ్ దీపక్, ఏంటిరా అలా పంపేశావు ప్రేమని అని అడుగుతాడు నితిన్. పొద్దున రాకేష్ గాడిని ఒక అమ్మాయి కొట్టిందని చెప్పాను కదా,
అవును, ఆ పిల్ల ఈ క్లాస్లోనే ఉందా? హా, ఈ ప్రేమనే ఆ పిల్ల. వాట్ అని షాక్ అవుతాడు నితిన్. అవునరా, ఆ రాకేష్ గాడి బెండు తీసింది ప్రేమనే. అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంటాడు నితిన్. అందుకే పంపించానురా. సరే పదండి వెళ్దాం. అప్పుడు అక్షయ్, మీరు వెళ్ళండ్రా, నేను ఇప్పుడే వస్తాను అంటాడు. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అక్షయ్ ప్రేమ దగ్గరికి వెళ్ళగానే ప్రియ లేచి నించుంటుంది. లంచ్ చేస్తున్న ప్రేమ, ఏమైంది ప్రియా, ఎందుకు నించున్నావు అంటుంది. అక్షయ్ ప్రేమ బెంచ్ పైన ఉన్న మొబైల్ తీసుకుని ప్రేమను పట్టుకుని బయటికి తీసుకువెళ్తాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ కొత్త స్టోరీ ఎలా ఉందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.